Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చిట్టి చిట్టి మైసూర్ పాకులను ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా చేసినట్లయితే మైసూర్ పాక్ అనేది గట్టిగా రాకుండా చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. మొదటిసారి చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు, అంత బాగా వస్తాయి. ఒక్కసారి కనుక ఇలా ట్రై చేశారంటే మైసూర్ పాక్ చేయడం ఇంత ఈజీయా అని మీరే అనుకుంటారు. అంత ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండిని నేను ముందుగానే జల్లించి పెట్టాను. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇలా వేరొక కడాయి తీసుకొని ఒకటిన్నర కప్పు చక్కెరను వేసుకోవాలి. ఇప్పుడు దీనిని కూడా పక్కన పెట్టి వేరొక గిన్నె తీసుకొని మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు నెయ్యిని కానీ నూనెని కానీ తీసుకోవాలి. మీ ఇష్టం, నూనె కానీ నెయ్యి కానీ ఏది తీసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ ఒకటిన్నర కప్ నూనెని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఈ నూనెలోంచి ఒక రెండు మూడు స్పూన్ల నూనెను ఇలా పిండిలోకి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఈ శనగపిండిలోకి ముందుగానే ఇలా నూనె వేసి బాగా కలుపుకున్నట్లయితే మనం ఈ శనగపిండిని పాకంలో వేసేటప్పుడు ఉండలేమి కట్టకుండా చాలా ఈజీగా కలుపుకోవచ్చు. ఇలా పిండిని మొత్తం నూనెలో ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం చక్కెరను తీసుకున్న కడాయిలోకి ఒక పావు కప్పు వాటర్ని పోసుకొని దీనిని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టి ఈ చక్కెరను పాకం వచ్చేలా ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. ఇది పాకం వచ్చేలోపు వేరొక బర్నర్పై ఆయిల్ని కూడా సిమ్లో పెట్టి ఇటు ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈలోపు మనం పాకాన్ని కూడా పట్టుకోవచ్చు. చూడండి, పాకం అనేది ఈ విధంగా లేత తీగ పాకం రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. మనం పచ్చి ఆయిల్లోనే వేసాం కదా, అంటే ఆయిల్ వేడి చేయకుండా వేసాం కాబట్టి ఒకటి రెండు నిమిషాలు ఈ పాకంలో శనగపిండి ఉడికేలా ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి.
ఆ తర్వాత ఇలా అంతా పాకంలో శనగపిండి కలిసిన తర్వాత మనం పక్కన వేడి చేసి పెట్టుకుంటున్న ఆయిల్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఈ మైసూర్ పాక్ అనేది ఇలా కడాయికి సపరేట్ అవుతూ ఉంటుంది. అంతవరకు ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ కంటిన్యూగా కలపాలి. ఆ తర్వాత లాస్ట్కి ఇలా ప్యాన్కు సపరేట్ అయిన తర్వాత ఈ మిగిలిన ఆయిల్ని కూడా ఇలా ఒకేసారి పోసేసి మనం ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న గిన్నెలోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా అంతా వేసేసి పైన సమానంగా అనుకోవాలి, మరీ ప్రెస్ చేస్తూ నొక్కకూడదు. జస్ట్ ఇలా వేసేసి పైన కాస్త సమానంగా అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టి కాస్త వేడిగా ఉన్నప్పుడే మనకు కావలసిన సైజులో ఇలా చాక్తోని అనుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం కట్ చేసుకుంటే కరెక్ట్ ముక్కలుగా రాదు కాబట్టి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మనం కావలసిన సైజులో కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వేరొక ప్లేట్ పెట్టి ఈ విధంగా అనుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది.
చూడండి ఎంత బాగా వచ్చిందో. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా అంత టేస్టీగా వచ్చింది. చిట్టి చిట్టి మైసూర్ పాకులు చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.